జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువదిగళై శరణం. ఏడవ పాసురము. కీశు కీశెన్రేగుం ఆనైచాత్తన్ కళందు పేశిన పెచ్చరవం కేట్టిలయో పేయ్ పెన్నే కాశుం పిరప్పుం కలగలప్ప కైపేర్తు వాశనరుం కళలాయిచ్చియార్ మత్తినాల్ ఓశై పడుత్త తైరరవం కేట్టిలయో నాయగ పెణ్పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడవుం నీ కేట్టే కిడత్తియో తేశముడయాయ్ తిరువేలోరెంబావాయ్. ఏడవ పాసురం యొక్క భావంను ఇప్పుడు తెలుసుకుందాం. ఆండాళ్ తల్లి తన చెలికత్తెలందరితో కలిసి పడుకున్న ఆ గోపిక గురించి ఇలా చెబుతుంది. ఓ పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులు అన్నిటియూ కూడా మూల మూలముల నుండి కూడా శబ్దములు చేస్తూ అరుచుచూ ఉన్నవి. ఆ శబ్దాలు నీకు వినిపించటలేదా? అదేవిధంగా సువాసనమైన పరిమళాలతో వెదజల్లుతున్న పుష్పములను ధరించిన స్త్రీలు ఆ కుండలలో పెరుగును చిలుకుతూ వారి ఆభరణాల ధ్వనులు, వారి చేతి కంకణముల ధ్వనులు, అదేవిధంగా ఆ పెరుగు కుండల యొక్క మధుర మృదంగ ధ్వనులు అన్నీ కూడా ఆకాశాన్ని అంటేలాగా ఉన్నాయి. అవి కూడా నీకు వినపడటం లేదా? నీవు మా నాయకురాలివి కదా, ఇంకా మేలుకొనకపోతే ఎలా? ఆ పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు ఈ జగత్తు అంతా కూడా వెలిసి ఉన్నాడు. కానీ మనందరికీ కనబడుట కోసమై శ్రీకృష్ణుడిగా ఈ భూమిపైన అవతరించాడు. అటువంటి శ్రీకృష్ణుణ్ణి మేమందరం కూడా సేవించుచు ధరిస్తూ ఉన్నాము. నీవు మాత్రం ఇంకా పడుకుని ఉంటే ఎలా? ఎందరో రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించిన ఆ శ్రీకృష్ణుడికి మనమంతా కృతజ్ఞులమై ఉండాలి. ఆయన యొక్క గుణ గుణగణం చేస్తూ మనము ఆయన పారాయణ చేస్తూ ఉండాలి. నీవు ఇలాగే పడుకుంటే ఎలా? మేము పాడే పాటలు నీకు సంతోషాన్ని కలిగించవచ్చు, కానీ నీవు కూడా మాతో పాటు వచ్చి ఈ వ్రతాన్ని ఆచరించుదువు కానీ త్వరగా లేచి రావమ్మా, ఇకనైనా తలుపులు తెరువు అని ఆండాళ్ తల్లి తన గోపికలందరితో కలిసి నిద్రిస్తున్న ఒక చెలికత్తెను నిద్రలేపుతూ ఉన్నది. ఇది ఏడవ పాసురంలోని అర్థం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.